Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభార్తలు చెప్పిందండి. ముఖ్యంగా సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్లు అయితే మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. పెన్షన్ పంపిణీ అనేది ఈ రకంగా అయితే చేస్తున్నారు. అయితే పెన్షన్ పంపిణీలో ఏ ఏ మార్పులు చేసుకున్నాయి, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ సంబంధించి ఎప్పటి నుంచి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా వీడియోలో అయితే కవర్ చేయబోతున్నానండి. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. ఇక రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి పలు మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్లు ఎనిమిది లక్షల దివ్యాంగ పెన్షన్లు ఉంటే అందులో ఐదు లక్షల పెన్షన్లు అయితే వెరిఫై చేయడం అయితే జరిగిందండి. ఇందులో వెరిఫై అంటే ప్రభుత్వం ఇక్కడ ఫేక్ పెన్షన్స్, బోగస్ పెన్షన్స్ ఉన్నాయి, అలాంటివన్నీ కూడా తప్పించాలని చెప్పేసి, తొలగించాలని చెప్పేసి ఇక్కడ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేసిందండి. గత జనవరి నుంచి కూడా ఈ ప్రాసెస్ అయితే జరుగుతుందండి. అయితే రీసెంట్గా చూస్తే కనుక రాష్ట్రంలో ఆగస్ట్ నెల, ఈ ఆగస్ట్ నెలకు సంబంధించి నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మందికి ఇక్కడ స్క్రీనింగ్ టెస్టుల ద్వారా టెస్టుల పరీక్షలు అయితే చేయించగా వారి యొక్క డేటా క్రెడెన్షియల్స్ ఏదైతే ఉంటుందో, అంటే వారి యొక్క పూర్వం వారికి ఇచ్చినటువంటి సదరం సర్టిఫికేట్స్ ఉంటాయి కదండి దివ్యాంగ పెన్షన్ సంబంధించి, ఆ యొక్క సర్టిఫికెట్లలో ఇక్కడ మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ఇక్కడ న్యూ అసెస్మెంట్ అసెస్మెంట్ కింద అయితే మళ్ళీ సర్టిఫికేట్ అయితే జారీ చేస్తారండి, ఎందుకంటే మళ్ళీ రివెరిఫికేషన్ చేశారు కాబట్టి. సో పర్టికులర్గా వీరికైతే కొంతమందికి అయితే అర్హత అయితే కోల్పోయారండి. దాదాపు లక్ష ఎనిమిది వేల మంది పెన్షన్స్ అయితే కోల్పోయారండి. ఎందుకంటే వీరందరికీ కూడా అర్హత లేదని చెప్పేసి వీరి పెన్షన్లు అయితే తొలగించడం అయితే జరిగింది. వీరికి సంబంధించి నోటిఫికేషన్లు కూడా ఇస్తున్నారండి, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే అందిస్తున్నారు. వీరికి సంబంధించి అప్పీల్ చేసుకునే ఆప్షన్ కూడా ఇచ్చారండి. వీరు నోటీసులు అందుకున్నటువంటి ముప్పై రోజుల్లో వీరైతే అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సంబంధిత ఏరియా మున్సిపాలిటీ కావచ్చు, అదేవిధంగా వారి యొక్క గ్రామాల్లో ఉంటే కనుక ఎంపీటీఓ వారు కావచ్చు, అక్కడికి వెళ్ళి అయితే మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి, అప్పీల్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అది కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీ పెన్షన్ అనేది వెనక్కి అయితే వస్తుందండి. ఒకవేళ కనుక ఎలిజిబిలిటీ లేదనుకోండి, మీ పెన్షన్ అనేది వెనక్కి అయితే రాదండి, గుర్తుపెట్టుకోండి. ఇక రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఈ విధంగా తనిఖీలు అయితే నిర్వహించడం అయితే జరిగిందండి. ఇందులో చాలామందికి ఎవరికైతే అర్హత లేదో అలాంటి వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే ఇస్తున్నారు, తప్పిస్తున్నారు. ఇక అదేవిధంగా ఇందులోనే చాలామంది అర్హత పొందినవారు, అదేవిధంగా ఆరు వేల రూపాయల పెన్షన్ పదిహేను వేల రూపాయలు అయిన వారు, పదిహేను వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయల కింద అయిన వారు కూడా ఈ టెస్టులు చేసిన తర్వాత వారందరికీ కూడా సదరం సర్టిఫికేట్లు, కొత్త సర్టిఫికేట్లు అయితే ఇస్తున్నారండి. ఈ కొత్త సర్టిఫికేట్లో ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారికైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే వీరికైతే పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ చేసిందండి. అదేవిధంగా అప్పీల్ ప్రాసెస్ కోసం కూడా నేనైతే ఒక వీడియో అయితే చేశాను, ఒకవేళ కనుక చూడలేదంటే చూడండి. సో లేదంటే కనుక యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ అయితే వచ్చినాయండి, అవి కూడా మీరైతే ఫాలో అవ్వచ్చు. ఇక అదేవిధంగా రాష్ట్రంలో ప్రజెంటు ntr Bharosa pension సంబంధించి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి. ఇప్పటికే చూసుకుంటే కనుక స్పౌస్ పెన్షన్స్ రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై నాటి నుంచి కూడా ఈ వీరి దగ్గర నుంచి అయితే అప్లికేషన్స్ తీసుకున్నారు. వారి యొక్క స్పౌస్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్స్ అన్నీ కూడా కన్వర్ట్ చేసి పెన్షన్ల కింద ఇచ్చారండి. అంటే ఇక్కడ గ్రామాల్లో ఇక పట్టణాల్లో అన్ని చోట్ల కూడా స్పౌస్ పెన్షన్స్కి ఎవరైతే అప్లై చేసుకోకుండా ఉన్నారో సో అలాంటి వాళ్ళందరి చేత గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారే సర్వే చేసి వారి యొక్క పెన్షన్స్ అన్నీ కూడా కనిపెట్టి అందుకే లక్షకు పైగా పెన్షన్స్ అయితే రీసెంట్గానే పంపిణీ అయితే చేశారండి. ఆ పెన్షన్లన్నీ కూడా ఇప్పుడు రెగ్యులర్ పెన్షన్స్ ఏవైతే ఇస్తున్నారో వాటితో పాటే పంపిణీ చేస్తున్నారండి. అదేవిధంగా కొంతమందికి అయితే పెన్షన్స్ అయితే ఆపారండి. దివ్యాంగ పెన్షన్స్లోనే ఇరవై నాలుగు వేల మంది స్క్రీనింగ్ టెస్టులకి అయితే రాలేదండి. అలాంటి వాళ్ళ పెన్షన్స్ అన్నీ కూడా ఆగస్టు నెలకు సంబంధించి అయితే తాత్కాలికంగా అయితే ఆపివేశారండి. ఇక అదేవిధంగా లక్ష ఎనిమిది వేల దివ్యాంగ పెన్షన్స్ అయితే సెప్టెంబర్ ఒకటో తేదీన అయితే పంపిణీ చేయడం లేదండి. ఇలా ఈ మార్పులన్నీ కూడా చోటు చేసుకున్నాయండి. వీరందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వడం లేదండి. వారి నేమ్స్ అనేవి లిస్టుల్లో కూడా రావని చెప్పేసి ఇక్కడ మనకి కరాఖండిగా ప్రభుత్వం అయితే తేల్చి చెప్పింది. కాబట్టి మీ యొక్క పెన్షన్ కార్డు అదేవిధంగా మీ యొక్క సదరం సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో మీ పెన్షన్ కోల్పోతే కనుక మీకు అర్హత ఉంటే కనుక మీరైతే అప్పీల్కి అయితే వెళ్ళొచ్చండి. అప్పులు అయితే అప్పీల్ ప్రాసెస్ అయితే మీరైతే మనం ఆల్రెడీ వీడియో అయితే చేస్తున్నాం, మీరైతే అప్పీల్కి అయితే వెళ్ళొచ్చు. సో మున్సిపాలిటీలో ఉంటే కనుక కమిషనర్ దగ్గరికి, ఇక విలేజ్ లెవెల్లో ఉంటే కనుక ఎంపీడీఓ దగ్గరికి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలా దరఖాస్తు చేసుకుంటే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఇంకోసారి అయితే చెకింగ్ అయితే నిర్వహిస్తారండి మీకు. అప్పుడు మీకైతే పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది ఎలిజిబిలిటీ ఉంటే కనుక. లేదంటే కనుక పెన్షన్ అయితే రాదండి. ఇక ఈ రకంగా ఏంటంటే అప్పీల్ ప్రాసెస్ అయితే ఉంది. ఇక రాష్ట్రంలో న్యూ పోర్టల్ అయితే ఓపెన్ చేయబోతున్నారు త్వరలో. ఈ న్యూ పోర్టల్ ద్వారా ntr Bharosa pensions, సామాన్య భద్రతా పెన్షన్స్ నాలుగు వేల పెన్షన్ రూపాయలు నాలుగు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్స్ ఆరు వేలు, అదేవిధంగా పదిహేను వేలు, పదివేల రూపాయల పెన్షన్స్ కోసం రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి. ఇక ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా వారి యొక్క రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. Caste income date of birth certificates అయితే వారి దగ్గర అయితే ఉండాలి. ఇంకా అదేవిధంగా సిక్స్ స్టెప్ వాలిడేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారండి. ఈ సిక్స్ స్టెప్ వాలిడేషన్కి సంబంధించి వారైతే ఎలిజిబిలిటీ అయితే పొంది ఉండాలండి. బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేస్తారు. మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయితే అయ్యి ఉండాలి. ఇక దివ్యాంగ విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక, ఎవరైనా దూరంగా ఉండి చదువుతున్నట్లయితే కనుక వారికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది లింకు అయితే అయ్యి ఉండాలండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా కనుక మీకు ఆధార్ బేస్డ్ పేమెంట్స్ ద్వారా అమౌంట్ పే చేస్తే కనుక అప్పుడు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. కాబట్టి ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది కాబట్టి కంపల్సరీ అందరూ కూడా అయితే లింక్ అయితే చేసుకోండి. ఈ రకంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలండి. మిగతా సంక్షేమ పథకాలన్నింటికి కూడా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది పనిచేస్తుందండి.
ఇక ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సో ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ త్వరలో అయితే వీరి దగ్గర నుంచి అయితే అప్లికేషన్స్ అయితే ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి అయితే తీసుకోబోతుందండి. ఈ యొక్క ఆగస్ట్ నెల ఎండింగ్ నుంచి అయితే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా యాభై సంవత్సరాలు వస్తే ఏజ్ వస్తే కనుక వీరికి ఆధార్ కార్డులో కొత్త పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వీరికి అయితే మంజూరు అవుతుందండి. యాభై సంవత్సరాల ఏజ్ వచ్చినా యాభై సంవత్సరాల ఏజ్ దాటినా కూడా వీరైతే పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. సో వీరందరూ కూడా సిక్స్ స్టెప్ వాలిడేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసి ఎలిజిబిలిటీ ఉంటే కనుక పెన్షన్స్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఒక న్యూ పోర్టల్ ద్వారా కొత్త పెన్షన్స్ అయితే పంపిణీ చేయబోతుంది. అదేవిధంగా సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లు అయితే మార్పు అయితే చోటు చేసుకున్నాయండి. కొన్ని పెన్షన్స్ అయితే కొంతమందికి అయితే ఇవ్వడం లేదండి, కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు. సో మీ దగ్గర పెన్షన్ తీసుకునే టైంలో మీ యొక్క pension card, Aadhaar card compulsory మీ దగ్గర అయితే మీ దగ్గర పెట్టుకుంటే అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే రాష్ట్రంలో పెన్షన్స్ వెరిఫికేషన్స్ జరుగుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మీరైతే పెన్షన్ అయితే పొందాల్సి అయితే ఉంటుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది. ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.